జోహార్ ప్రమోద్, జోహార్ కానిస్టేబుల్
జోహార్.
తెలంగాణ రాజ్యాధికార పార్టీ అధినేత, వ్యవస్థాపక అధ్యక్షులు, గౌరవనీయులు మా నాయకుడు తీన్మార్ మల్లన్న గారికి మొదట ఈ జిల్లా కమిటీ తరఫు నుంచి మేము కృతజ్ఞత తెలియడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కారణం ఏంటంటే, మొట్టమొదటిసారిగా జిల్లా కమిటీలో ఒకటి ప్రధాన కార్యదర్శి, ఒకటి అధ్యక్షుడుగా అఫీషియల్గా డిక్లేర్ చేయడం జరిగింది. దాంట్లో నేను బాస రమేష్ యాదవ్ అను నేను మరి జిల్లా అధ్యక్షుడిగా నన్ను ఎలక్ట్ చేయడం జరిగింది. మాది ఉప్లూరు గ్రామము, కమ్మరిపల్లి మండల్. నేను ఎక్స్ సర్పంచ్, ఎక్స్ ఎంపీపీ. నన్ను డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా అన్నగారు డిక్లేర్ చేసినందుకు పత్రికా ముఖంగా నేను తన నమ్మకాన్ని వమ్ము చేయకుండా పార్టీని బలోపేతం చేయడానికి కొరకు అహర్నిశలు కృషి చేస్తానని చెప్పి పత్రికా ముఖంగా తెలియజేస్తూ ఉన్నాను. ఇక నెక్స్ట్ తమ్ముడు జిల్లా జనరల్ సెక్రటరీ తను
సందీప్, నిజామాబాద్ జిల్లా లోకల్ వాసిని. నాకు ఈ బాధ్యత జిల్లా ప్రధాన కార్యదర్శి బాధ్యత అప్పగించిన తీన్మార్ మల్లన్న గారికి, నా నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి ఆకుల హనుమాన్ గారికి ఈ బాధ్యత నాకు అప్పగించినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
పార్టీ బలోపేతానికి సంబంధించి వాళ్ళు నా భుజస్కంధాలపై ఉంచిన నా బాధ్యతను ఏదైతే ఉందో దాన్ని గ్రామ గ్రామాలకు తీసుకెళ్ళి పార్టీ బలోపేతాన్ని చేయడానికి నా వంతు కృషి తప్పకుండా చేస్తాను. దీని తర్వాత మా కార్యాచరణ ఏదైతే ఉందో మా డిస్టిక్ బాడీ కంప్లీట్ వేసుకున్న తర్వాత మా కార్యాచరణ మొత్తం ప్రకటించడం జరుగుతుంది. పార్టీ తరపున గ్రామాలలో, మండలాలలో, జిల్లా స్థాయిలో పనిచేయదలుచుకున్న వారు దయచేసి మల్లన్న గారు నంబర్ ఇవ్వడం జరిగింది, వాట్సాప్ నంబర్. అది మేము ఇప్పుడు ప్రింట్ మీడియాకి మేము ఇవ్వడం జరుగుతుంది. ఆ నంబర్కి మిస్ కాల్ ఇచ్చి వాళ్ళ డీటెయిల్స్ కంప్లీట్గా ఫిలప్ చేయగలరు. ఫిలప్ చేసి వాళ్ళ ఇంటెన్షన్ ఎక్కడ వర్క్ చేస్తారో అది చెప్తే దాని ప్రకారం వాళ్ళ క్లోజ్ వాళ్ళని ఫిల్టర్ చేసి వాళ్ళని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఇది మాత్రం ఖచ్చితంగా అందరు చేయగలరు.
ఏదైతే గురుద్వార బాధ్యత పెట్టినరో అన్నగారు, అన్న తీన్మార్ మల్లన్న గారు, ఈనాడు జరుగుతున్నటువంటి ప్రధానంగా పార్టీ బలోపేతానికి ముఖ్యంగా ఉమ్మడి జిల్లా ప్రెసిడెంట్గా మరి తాను కూడా రాష్ట్ర కార్యదర్శి ఉన్నటువంటి ఆకుల హనుమల్ల గారు మా జిల్లాకు ఇన్ఛార్జు. ఫస్ట్ మేము కమిటీ చేసుకున్న తర్వాత మా యొక్క కార్యాచరణ ప్రకటిస్తామనే దాంట్లో భాగంగా ముఖ్యంగా ఏదైతే 42% రిజర్వేషన్ ఏదైతే కల్పిస్తామని చెప్పి ఈ ప్రభుత్వం లోకల్ బాడీ ఎలక్షన్ డిక్లేర్ చేసిన తర్వాత, నామినేషన్ డేట్ డిక్లేర్ చేసిన తర్వాత మళ్ళీ యూటర్న్ తీసుకున్నది. యూటర్న్ తీసుకొని హైకోర్టులో వేసి దాంట్లో మళ్ళీ అప్పీల్కు పోయి ఇదంతా ప్రధానంగా బీసీలను తడిబట్టతోటి గొంతుకోసే విధంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు అనేది ఒకటి స్పష్టం. ఇక రెండోది మొన్న పెద్దలు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి పెద్దలు రాధాకిషన్ గారు, మేము ఆంధ్రజ్యోతి పేపరు అనేది, నేను ఆంధ్రజ్యోతి కమ్మర్పల్లిలో సీనియరు విలేకరు ఉంటాడు అబ్దుల్ హఫీజ్ అని, అతన్ని తెలుసుకోండి. నేను ఆంధ్రజ్యోతి పేపరు చూసిన తర్వాతనే ఏ పేపర్ అయినా చూస్తా. నాకున్న అనుభవంలో ఇన్ని సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 25 సంవత్సరాల నుండి ఆ పేపర్ అంటే నాకు చాలా గౌరవము. కానీ నిన్న తన మాట్లాడింది పెద్ద ఆయన మేధావి, ఎందరినో మరి అలా మనసులున్న దాన్ని కూడా బయటకు తీసేంత శక్తి ఉన్నటువంటి మేధావి రాధాకిషన్ గారు తను ఒక పెద్ద తప్పు మాట్లాడిండా లేక మరి మమ్మల్ని అలర్ట్ చేయడానికి ఏదన్నా మాట్లాడిండా, తన ఆంతర్యం మాత్రం వివరంగా తెలియలేదు. కానీ దళితులు అంటే ముఖ్యంగా ఎస్సీలు మరి దాన్ని వ్యతిరేకిస్తున్నారు అని చెప్పి మాట్లాడినరు. ఎస్సీలు వ్యతిరేకించడము అనేది మరి ఏ కోణంలో తన మాట్లాడడం కానీ సాక్ష్యం అన్న కృష్ణమాదిగ గారు కూడా మీరు పాల్గొంటున్నారా అని తనని అడిగితే నేను పాల్గొనడం లేదు, ముందుండి సాధించే వరకు ఈ పోరాటంలో నేను బలంగా నిలబడతా అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రకంగా కార్యాచరణలో భాగంగా ఆ రోజు బంధులో భాగంగా మొట్టమొదట కూసున్న బంధులో బీసీలకు 42% కావాలని కొట్లాడిన వాళ్ళ దాంట్లో మొదటి వరుసలో ఉన్నారు. ఇక మూమెంట్లో మన కళ్ళకు కనిపిస్తున్నటువంటి పెద్దలు విశారదన్ మహారాజు గారు కూడా తన ఒక బ్లాక్ షర్ట్ వేసుకొని దళితులు మరి సంపూర్ణ మద్దతు ఇస్తున్నాం అనేది ఒకటి మాట్లాడుతూ ఈ 42% రిజర్వేషన్ ఏదైతే సాధించే వరకు నేను అవసరం అనుకుంటే చివరి చివరి ఊపిరి ఉన్నంత వరకు కూడా సాధించే వరకు నేను ముందు వరుసలో ఉంటానని మాట్లాడింది. దాంట్లో భాగంగా కాంగ్రెస్ పార్టీలో భాగస్వామి అయినటువంటి అద్దంకి దయాకర్ అన్న కూడా ఏమన్నాడు అని అంటే, పాపం తనకు కొంచెం కొద్దిగంత ఇబ్బంది అవుతుంది కానీ ఆయన ఫైటర్ కదా, ఆయన కూడా తెలంగాణ యోధుడు, తెలంగాణ ఉద్యమంలో తను ఎన్నో కష్ట నష్టాలు కోర్చినటువంటి యువ నాయకుడు, కానీ బందీ అయి ఉన్నాడు కాబట్టి అయినా కానీ కూడా తను ఏమన్నాడు అంటే, నిన్న కూడా చూసినాం మనము, తను ఏమన్నాడు అని అంటే ఏది ఏమైనా విశారదన్ అన్న కానీ అన్న కృష్ణమాదిగ గారు కానీ, ఎందుకంటే వర్గీకరణ ఇష్యూలో కూడా ఒక మాలబిడ్డగా ఉండి కూడా తన ఆ రోజు గద్దరన్నతోటి కృష్ణన్నతోటి కలిసి వర్గీకరణ జరుగుతూనే బాగుంటుంది అన్నటువంటి ఆయన ఒక నిజాయితీ గలటువంటి ఒక ఫైటరు. ఆయన కూడా 100% బీసీల కోసం మేము ఇది చేస్తాం, వీలైతే పార్లమెంట్లో బిల్లు చేయడానికి కూడా మా ముఖ్యమంత్రి గారిని నేను ఒప్పించే ప్రయత్నంలో భాగంగా నేను మొదటి వరుసలో ఉంటానన్నాడు. విశారదన్ మహారాజు గారు చెప్పింది ఏంటి అని అంటే, అసలు వీళ్ళకి అందరికి అర్థం కావాలా, కొంతమంది బీసీ నాయకులు మాట్లాడుతున్నారు, సోకాల్డ్ బీసీ నాయకులు ఎవరైతే మాట్లాడుతున్నారో దయచేసి చరిత్ర తెలకుండా మీరు మీ జీవిత కాలంలో కూడా చరిత్ర సృష్టించలేరు. ఇది ఎవరో మాట్లాడేది కాదు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మాట్లాడినటువంటి మాట. దానికి నేను చిన్న ఉదాహరణ చెప్తున్నా. ఏదైతే మహాత్మా జ్యోతిబా పూలే నువ్వు ఆదర్శంగా తీసుకొని తెలంగాణ రాజ్యాధికార పార్టీని తన ఆశయాలకు అనుగుణంగా నిర్మించి, తీన్మార్ మల్లన్న గారు నిర్మించి మా ఫ్లెక్సీ మీద మేము పెట్టుకున్నాము. మా ఫ్లెక్సీ మీద మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే గారిది పెట్టుకున్నాం. దాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే, ఎస్సీలు వచ్చి దళిత నాయకులు వచ్చి మద్దతు తెలిపితే మాకేం ఇబ్బంది లేదు, కానీ ఉల్టాపాల్టా మాట్లాడేటందుకు మీరెవరు, మీకేం హక్కులు ఉన్నాయని మాట్లాడింది. అది తప్పు. ఎందుకు అనంటే మహాత్మా జ్యోతిబా పూలే మొట్టమొదటి సామాజిక ఉద్యమ నాయకుడు, సామాజిక విప్లవ నాయకుడు. ఆయనను ఆదర్శంగా తీసుకున్నారు, గురువుగా స్వీకరించారు. ఆయన పూలు పండ్లు అమ్మే కులము ముదిరాజుల కులంలో పుట్టినటువంటి మహాత్మా జ్యోతిబా పూలేను గురువుగా స్వీకరించి గురువుగా ఇచ్చేసినటువంటి మహోన్నతమైనటువంటి మన భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరే మహాత్మా జ్యోతిబా పూలేను గురువుగా స్వీకరించింది. దాన్ని కంటిన్యూషన్గా మాన్యశ్రీ కాన్షీరామ్ గారు తీసుకుపోయింది. అంటే దీన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే, మరి పులే ఒక బీసీ బిడ్డ, పులే ఒక ముదిరాజుల కులంలో పుట్టినటువంటి బిడ్డ, మరి రిజర్వేషన్ల గురించి కానీ, ఆడవారికి చదువుల గురించి కానీ, భాగస్వామ్యం గురించి కానీ మాట్లాడినటువంటి వ్యక్తి, పాఠశాలలు నిర్మించినటువంటి మహోన్నతమైనటువంటి సామాజిక విప్లవకారుడు, ఆయనను ఆదర్శంగా తీసుకున్న అంబేద్కరు దాంట్లో ఈ రిజర్వేషన్స్ కానీ రాజ్యాంగ రాయడంలో కానీ ఆయనను ఆదర్శంగా తీసుకున్నట్టా కాదా? మరి ఆనాడు మీరు మొదలు బీసీలు మాకు చేసిండ్రు, ఈరోజు మేము మీకు చేయవలసిన బాధ్యత మా మీద ఉన్నది అని చెప్పి పెద్దలు విశారదన్ మహారాజు గారు కూడా చాలా స్పష్టంగా మాట్లాడుతున్నారు. నా అభిప్రాయం మట్టుకు మాల మాదిగ ఎస్సీ సోదరులు ఎవరైతున్నారో, మాల మాదిగ డెక్కల మాసిష్ట ఏదైతే ఇవన్నీ ఉన్నాయో ఈ కులాలు ఏదైతే 59 కులాలు ఉన్నాయో, ఏది అన్న కృష్ణమాదిగ చెప్పినట్టు ప్రకారంగా 59 కులాలు ఏవైతే ఎస్సీ కులాలు ఉన్నాయో, నేను భావిస్తున్నాను దళితులు ఎస్సీలు గొడ్డలైతే బీసీలు కామ, గొడ్డలి కామ కలిస్తేనే ఈ మహా విషవృక్షంను కూకటేళ్లతోటి నరకచ్చు అనేది నా భావన. ఈ భావనలో వాళ్ళు మనకు ముందుకు రావడం బీసీలుగా, ఒక బీసీ బిడ్డగా, ఒక యాదవ కులంలో పుట్టినటువంటి బీసీ బిడ్డగా నేను గర్విస్తున్నాను. నేను ధైర్యంగా నేను మీ ముందు చెప్పగలుగుతున్నాను. కాబట్టి దయచేసి ఎవరు మద్దతు ఇచ్చినా చాలా సంతోషం. కానీ గండికొట్టే రాజకీయాలు చేస్తే మాత్రం ఇక్కడ తీన్మార్ మల్లన్న గారి నాయకత్వంలో టోటల్గా కమిట్మెంట్ సోల్జర్స్, ఎవరినైతే కొత్తగా రాజకీయాలతోటి సంబంధాలు, పాత రాజకీయాలతోటి సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తులు ఈ యొక్క తెలంగాణ రాజ్యాధికార పార్టీలో ఇప్పటికీ ఎవరిని కూడా ఆహ్వానించింది లేదు. ఎవరైనా కానీ కూడా ఒక కాన్సెప్ట్ ఉన్నోళ్ళు, ఒక ఐడియాలజీ ఉన్నోళ్ళు, ఒక పూలే అంబేద్కర్ ఆలోచన విధానంతో ఉన్నటువంటి వాళ్ళను మేము సాధారణంగా గర్వంగా మేము ఆహ్వానిస్తున్నాం. కారణం ఏంది అని అంటే, కులాంతర వివాహాలు జరుగుతూనే కుల నిర్మూలన జరుగుతుంది అన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని తూచా తప్పకుండా పాటించినటువంటి మహోన్నతమైన మా నాయకుడు, మా యువ నాయకుడు తీన్మార్ మల్లన్న.
కాబట్టి నేను ఏంది అంటున్నానంటే కాన్సెప్ట్ పరంగా ముందుకు వెళ్తేందుకు మేము సిద్ధంగా ఉన్నాము. మిత్ర సోదరులకు, మీడియా సోదరులకు కార్యాచరణ తప్పకుండా ప్రకటిస్తాం. మేము ఈ బీసీ ఉద్యమంలో మీకు తెలిసిపోతుంది. ఎందుకనంటే మేము బీసీలమేనే మేము ముద్ర వేసుకున్నాము, మేము ఆల్రెడీ కప్పుకున్నాం కండువా. దీనికి పెట్టుగా అంటే హక్కుదారులము, పట్టేదారులము, కాందారులము, నీరటోళ్ళము అన్నీ కూడా మా తెలంగాణ రాజ్యాధికార పార్టీ అన్న తీన్మార్ మల్లన్న నాయకత్వంలో ఉన్నటువంటి పార్టీ. ఇక మిగతా వాళ్ళు అయితే వస్తున్నారో, ఒకళ్ళు బీజేపీలో ఉన్న వాళ్ళు వస్తున్నారు, ఇంకోళ్ళు కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు వస్తున్నారు, ఇంకోళ్ళు టీఆర్ఎస్లో ఉన్న వాళ్ళు వస్తున్నారు, ఇంకోళ్ళు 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 వస్తున్నారు. నేనేమంటున్నా అంటే సోదరులారా, మిత్రులారా, ఈ జిల్లాలో మీరు మీ జెండాలు పక్కకు పెట్టి తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే జెండాలు పక్కకెట్టి ముందటికొచ్చి ముందటి వరుసలో ఉంటే మేము మీ వెనుక నిలబడటానికి సిద్ధంగా ఉన్నాము. మాకు ఎలాంటి ఇగో లేదు, మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ మీరుండేది ఒక జెండా కింద ఉండి మేము కూడా మేము ఇది చేస్తున్నాము, మేము ఫైటర్లము అని చెప్పి వస్తే మాత్రం అది మీరు ఆత్మపరిశీలన చేసుకోండి దయచేసి. మోసం ఇంతవరకు మోసం జరిగింది ఈ 100 సంవత్సరాల నుంచి, మళ్ళీ మనం మోసంకు గురి కాకుండా ఉండాలనేది నా అభిప్రాయం. దీంట్లో ఇక కార్యాచరణ ఏదైతున్నదో ఈ రౌండ్ టేబుల్ అంటున్నారు, బీసీ రౌండ్ టేబుల్ అంటున్నారు, అవన్నీ అంటున్నారు. మేము అన్ని చర్చలలో పోతాము. మిత్రులు ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు తానున్నాడు, తన ఎస్సీ మాల, తినున్నాడు ముదిరాజు, తినున్నాడు మున్నూరు కాపు, నేను యాదవ్, ఇతను మున్నూరు కాపు, ఇతను గౌడు, అతను మాదిగ. అయితే మేము కులాలను కోఆర్డినేట్ చేస్తాం, కులాలను కోఆర్డినేట్ చేసి మేము ముందుకెళ్తున్నాం. ప్రజాస్వామ్య పద్ధతిలో మేము ఈ రాష్ట్రంలో ప్రత్యామ్నాయము తీన్మార్ మల్లన్ననే, తెలంగాణ రాజ్యాధికార పార్టీ ప్రత్యామ్నాయము. ఎవరితోటైనా వర్సెస్ మేమే, ఎవరితోటైనా వర్సెస్ మేమే. తీన్మార్ మల్లన్న పార్టీ నాయకత్వంలో ఉన్న పార్టీ, బీసీల పార్టీ, ఎస్సీ ఎస్టీ బీసీల పార్టీ. దీని కార్యాచరణ ప్రకటిస్తాం. ఈ కార్యాచరణ ప్రకటించిన తర్వాత మీకు తెలకుండా అయితే ఏ ప్రోగ్రామ్స్ అయితే చేయనేయం, చేయరాదు కూడా. మేము మీరు లేకుండా ఏది జరగలేదు చరిత్రలో. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డా మీరే, మంచి అన్నా మీరే, చెడు అన్నా మీరే, తప్పులు ఎత్తి చూపినా మీరే.